ఏబు గ్రంథము పదమూడవ అధ్యాయము ఇదిగో నా కన్ను ఇదంతయు చూచెను నా చెవి దాని విని గ్రహించి ఉన్నది నీకు తెలిసినది నాకునూ తెలిసేయున్నది నేను మీకంటే తక్కువ జ్ఞానము గలవాడను కాను నేను సర్వశక్తుడకు దేవునితో మాటలాడుకోరుచున్నాను దేవునితోనే వాదింపగోరుచున్నాను మీరైతే అబద్ధములు కల్పించువారు మీరందరూ పనికి మాలిన వైద్యులు మీరు కేవలము మౌనముగా ఉండుట మేలు అది మీకు జ్ఞానమని ఎంచబడును దయచేసి నా వాదము వినుడి నేను ఆడు వ్యాజ్యము ఆలకించుడి దేవుని పక్షముగా మీరు అన్యా చేయుదురా ఆయన పక్షముగా మీరు మోసములు పలుకుదురా ఆయన ఎడల మీరు పక్షపాతము చూపుదురా దేవుని పక్షమును మీరు వాదింతురా ఆయన మిమ్మల్ని పరిశోధించటం మీకు క్షేమమా లేక ఒకడు నరులను మోసము చేయనట్లు మీరు ఆయనను మోసము చేయుదరా మీరు రహస్యముగా పక్షపాతము చూపిన ఎడల నిత్యముగా ఆయన మిమ్మల్ని గద్దించును ఆయన ప్రభావం మిమ్మల్ని భయపెట్టదా ఆయన భయము మీ మీదకి రాదా మీ హెచ్చరిక మాటలు బూడిద సామెతలు మీ వాదములు మట్టివాదములు నేను మాటలాడేదను నా జోలికి రాక మౌనులైయుండు నా మీదికి వచ్చున్నది ఏదో అది వచ్చునుగాక నేనెందుకు నా ప్రాణమును ఎరగా వేసుకొనవలెను చేసుకొనను గాని ప్రాణమునకు తెగించి మాటలాడేదను ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువు పరుతును ఇదియు నాకు రక్షణార్థమైనదగును భక్తిహీనుడు ఆయన సన్నిధికి తెగింపడు నా వాజ్మూలమును శ్రద్ధగా ఆలకించుడి నా ప్రమాణ వాక్యములు మీ చెవులలో చొరనీయుడి ఆలోచించుడి నేను నా వ్యాజ్యమును సరిచేసుకొనియున్నాను నేను నిర్దోషిగా కనబడుదనని నాకు తెలియను నాతో వ్యాజ్యమాడ చూచువాడెవడు ఎవడైనా ఉండిన ఎడల నేను నోరు మూసుకొని ప్రాణము విడిచెదును ఈ రెండు పనులు మాత్రము నాకు చేయకుము అప్పుడు నేను నీకు విముఖనై ఉండను నీ చెయ్యి నా మీద నుండి తొలగింపుము నీ భయము నన్ను బెదిరింపనీయకుము అప్పుడు నీవు పిలిచిన ఎడల నేను నీకు ఉత్తరమిచ్చెదను నేను పలికెదను నీవు నాకు ఉత్తరమిము నా దోషములెన్ని నా పాపములెన్ని నా అతిక్రమమును నా పాపమును నాకు తెలియచేయము నీవేళ నీ ముఖమును మరుగు చేసుకోటివి నన్నేల నీకు పగవానిగా ఎంచుచున్నావు ఇటు అటు కొట్టుకొని పోవుచున్న ఆకును నీవు వేధించదవా ఎండిపోయిన చెత్తను తరుముదువా నీవు నాకు కఠినమైన శిక్ష విధించి ఉన్నావు నా బాల్యకాలపు పాపములను నాకు స్వాస్థ్యముగా నీవు విధించి ఉన్నావు బొండలలో నా కాళ్లు బిగించి ఉన్నావు నా ప్రవేశ ర్తన అంతయు నీవు కనిపెట్టుచున్నావు నా అరికాళ్ళు చుట్టూ గిరిగీసియురిగి క్షీణించుచున్న వాని చుట్టూ చిమ్మట కొట్టిన వస్త్రము వంటి వాని చుట్టూ వానిని కనిపెట్టుచున్నావు ఆమెన్